Hi, devil cinema అయితే ఎక్సలెంట్గా ఉందండి. మీరైతే వాచ్ చేయొచ్చు, ఫ్యామిలీతో వెళ్ళే సినిమా అయితే ఎంజాయ్ చేయొచ్చు. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, థ్రిల్లింగ్. అలానే డిటెక్టివ్ సినిమాలు తెలిసిందే కదా మనకి, చాలా సినిమాలు వచ్చినాయి కూడా, లాంటి సినిమాలు వచ్చినాయి, చాలా వచ్చినాయి, ఎప్పటి నుంచో వస్తున్నాయి. కానీ ఇది ఎప్పుడో మన స్వతంత్రం రాకముందు జరిగింది కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్ ఉంది సినిమా అయితే. మీరు చూడొచ్చు, చాలా ఎంజాయ్ చేస్తారు కూడా సినిమా కూడా. నాకైతే బాగా నచ్చింది. కళ్యాణ్ రామ్ గారికి మంచి సబ్జెక్టులు అయితే వస్తున్నాయి అతనికైతే. ఇంతకుముందు బింబిసార కావచ్చు, మళ్ళీ ఈ సినిమా కావచ్చు, ఈ సినిమాలో పెట్టుకున్న సస్పెన్స్ కావచ్చు, చాలా ఎక్సలెంట్గా ఉంది నాకైతే. చాలా థ్రిల్లింగ్ మూమెంట్స్ ఉంటాయి. సెకండ్ హాఫ్లో వచ్చే రివీల్ చేసే థ్రిల్లింగ్ మూమెంట్స్ కానీ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి నాకైతే. ఫైట్స్ కూడా ఒక రెండు ఫైట్స్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఇంట్రడక్షన్ కావచ్చు, లేకుంటే సెకండ్ హాఫ్లో వచ్చే ఓ ఫైట్ ఉంటుంది మిడిల్లో, ఆ ఫైట్ ఇంకా సూపర్ ఉంటుంది. ఓవరాల్గా అయితే సినిమా చాలా బాగా తీశారు. చూడటానికి సెట్లు పీరియాడిక్ సెట్లు కాబట్టి, స్వతంత్రం ముందున్నాయి కాబట్టి ఆ సెట్లు బాగా కనిపించినాయి. అలానే డ్రెస్సింగ్ కూడా అప్పటిదే తీసుకున్నారు. కానీ మాట్లాడే తీరు మటుకు కొంచెం ఇప్పుడు ప్రజెంట్లోనే మాట్లాడుతున్నట్టుంది, అప్పుడు భాష అయితే వాడలేదు, రెగ్యులర్గా వాడుకునే భాషలానే ఉంటుంది. ఓకే, అది అడ్వాంటేజ్ తీసుకున్నారు వాళ్ళు అయితే. ఓవరాల్గా అయితే సినిమా స్టోరీ మీద వెళ్తూ ఉంటుంది. మెయిన్ స్టోరీ అనమాట సినిమా ప్లాటు. స్టార్టింగే ఒక రాజు కుటుంబం సంబంధించి కూతురు చనిపోతుంది. దానికి ఇన్వెస్టిగేషన్ గాను కళ్యాణ్ రామ్ అక్కడికి వస్తాడు డెవిల్గా. తెలిసిందే కదా, the British agent కదా, secret the British secret agent కాబట్టి devil పేరుతో అయితే అక్కడికి వచ్చి ఇంట్రాగేషన్ చేస్తూ ఉంటాడు. ఆ ఇంట్రాగేషన్లో చాలా విషయాలను తెలుస్తూ ఉంటాయి, కొన్ని సస్పెన్స్గా ఉంటాయి. ఎవరు చంపారు ఏంటంటే క్లారిటీ ఉండదు, ఎందుకు వచ్చారు, కారణం ఏంటనేది, మోటివ్ ఏంటనేది తెలియదు. అవన్నీ కూడా మనకి సెకండ్ హాఫ్లో తెలుస్తాయి. ఫస్ట్ హాఫ్లో అయితే ఊరక జస్ట్ కొన్ని కొన్ని ఛేదించుకుంటారు, కానీ చాలా విషయాలకైతే మనకి ప్రశ్నలు ప్రశ్నగానే ఉంటాయి. చాలా విషయాలు మనకైతే సమాధానాలు దొరకవు. కానీ సెకండ్ హాఫ్లో మొత్తానికైతే క్లారిటీ ఇచ్చుకుంటూ వెళ్తారు. ఇది ఎక్స్ట్రా ఎక్సలెంట్గా ఉంది సినిమా అయితే. ఇంకా ఓవరాల్ చూసుకుంటే కళ్యాణ్ రామ్ ప్రజెన్స్ కావచ్చు, కొంచెం బింబిసార షేడ్లు అయితే కనిపిస్తాయి ఎక్కడెక్కడ ఆయన, ఎందుకంటే అదే మళ్ళీ సైమల్టేనియస్గా రెండు సినిమాలు తీసినట్టు అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకంటే గడ్డం కూడా అప్పుడు ఆ టైంలో పెట్టినట్టుంది, సేమ్ గడ్డం కూడా అలానే ఉంది. కాబట్టి రెండు సినిమాలు ఒకేసారి షూటింగ్ జరిగినట్టు ఉన్నాయి. కాబట్టి సగం సినిమా అప్పుడు జరిగి ఉంటుంది, తర్వాత సగం సినిమా తీసుంటారు. ఓవరాల్గా అయితే devil ఒక మంచి సినిమా, మీరు థియేటర్లో చాలా ఎక్స్పీరియన్స్ చేస్తారు వెళ్ళి. నా review లేట్ అయ్యిద్ది, ఎందుకంటే కొంచెం, ఎందుకంటే మనం జాబ్ చేస్తా మనం ఇది చేసుకుంటున్నాం కాబట్టి రివ్యూలు. యాక్చువల్గా మార్నింగ్ పల్లె సినిమాలు నాలుగు గంటలకు మామూలుగా సలార్ అయితే మార్నింగ్ ఐదు గంటలకి, నాలుగు గంటలకి, ఆరు గంటలకి షోలు పడ్డాయి. కనీసం ఇది కొన్ని షోలు అయితే దూరంగా పడ్డాయి నాకైతే. ఏడు గంటలకు కూడా ఇచ్చారు, కానీ కొన్ని షోలు ఐదు షోలు పడ్డాయి కొన్ని చోట్ల, కానీ చాలా నాకు దూరంగా ఉన్నాయి, అంత లాంగ్ వెళ్ళలేకపోయాను. ఇంకా దగ్గరలో అయితే ఖచ్చితంగా వెళ్ళేవాడిని, మార్నింగ్ సెవెన్ థర్టీ అయినా వెళ్ళి తర్వాత వెళ్ళేవాడిని కాబట్టి మార్నింగ్ షోలు అయితే పర్లేదు. ఇంకా నైట్ షోటే చూడాల్సి వచ్చింది నేనైతే.
ఇది ఓవరాల్గా సినిమా అయితే చాలా నాకు బాగా నచ్చిందండి. చాలా థ్రిల్ అయ్యాను. యాక్చువల్గా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు ఎక్స్పెక్ట్ చేయని సినిమాలో కనిపిస్తుందండి. మీరు చాలా గూస్ బంప్స్ వస్తాయి కొన్ని సీన్లు అయితే, మీరు అర్థం చేసుకో. గూస్ బంప్స్ వచ్చినాయి అంటే సినిమా ఖచ్చితంగా సినిమా హిట్ అవుద్ది. ఈ సినిమా అలాంటిది, ఎక్కడ మీరు బోరు కొట్టించదు. ప్లస్ అదే సినిమా బోరు కొట్టలేదంటే ఆటోమేటిక్గా సక్సెస్ అయినట్టే. డైరెక్టర్ కూడా, డైరెక్టర్ అనగానే కొన్ని వివాదాలు అయితే వచ్చినాయి. ఫస్ట్ వేరే డైరెక్టర్ అనుకున్నారు, తర్వాత ఎవరైతే ఆ ప్రొడ్యూసర్ ఉన్నారో ఆయన మళ్ళీ డైరెక్ట్ చేయడం, కొన్ని వివాదాలు అయితే వచ్చినాయి డైరెక్టర్ విషయంలో అయితే. ఫైనల్గా అయితే సినిమా అవుట్పుట్ బాగానే వచ్చింది. డైరెక్టర్ మారినా సరే అవుట్పుట్ అయితే బాగానే వచ్చింది. ఓవరాల్గా సినిమా చాలా ఎంజాయ్ చేస్తారు, ఇది నేను చెప్పగలను, గ్యారంటీ ఇవ్వగలను. మీరైతే సినిమా అయితే చూడండి థియేటర్కి వెళ్ళి. kalyanram సీక్రెట్ ఏజెంట్గా అయితే ఎక్స్ట్రాడినరీగా యాక్ట్ చేశాడు. అలానే సంయుక్త మీనన్ కూడా ఒక మంచి క్యారెక్టర్ ఉంది, ఆ అమ్మాయికి కూడా చాలా బాగా నటించింది. అలానే ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కూడా మంచి క్యారెక్టర్ వచ్చింది అందరికీ. క్యారెక్టర్లు అందరూ కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తూ ఉంటాయి. ప్రతి క్యారెక్టర్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మనకు అన్ని సెకండ్ హాఫ్లోనే రివీల్ అవుతూ ఉంటాయి. ఎవరు వీళ్ళు ఏంటి ఇలా చేస్తున్నారు ఏంటి, మనం ఫైండ్ అవుట్ చేయలేం. వీళ్ళు వీళ్ళు హత్య చేశారు వీళ్ళు హత్య చేశారు అనుకుంటాం, కానీ ఫైనల్గా వేరే వాళ్ళు చేసి ఉంటారు. కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్ అయితే సినిమా వెళ్తూ ఉంటుంది. సెకండ్ హాఫ్లో ఇంకా థ్రిల్లింగ్ కనిపించే చాలా సస్పెన్స్లు అయితే రివీల్ అవుతాయి. ఆ రివీల్ అయినప్పుడు ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది సినిమా అయితే. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీరు వెళ్ళి థియేటర్లో సినిమా చూడండి, చాలా మిస్ అవ్వకుండా. రీసెంట్ వచ్చిన సినిమాల్లో బెటర్ సినిమా అయితే నేను చెప్పగలను. సలార్ కన్నా బెటర్ స్టోరీ ఇది. సలార్ కన్నా బెటర్ స్టోరీ, బెటర్ కథ అయితే సినిమాలో ఉంది. మీరైతే స్క్రీన్ ప్లే కూడా బాగానే ఉంటుంది, మీరు ఏదైతే ఎంజాయ్ చేస్తారు. ఫైట్లు కూడా రెండు ఫైట్లు ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. మీరైతే సలార్ కన్నా బెటర్ ఎక్స్పీరియన్స్ అయితే మీకు వస్తుంది ఖచ్చితంగా.
Balu Facts subscribe చేయండి. క్లిక్ the bell icon. అలాగే చేయండి, లైక్ చేయండి.